Praise the Lord. ఈ రోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానము యోహాను సువార్త పదహారో అధ్యాయం ముప్పై మూడో వచనం. లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి. చాలా మందికి ఉండే అభిప్రాయం ఏంటి అని అంటే, యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకుంటే మనకి కష్టాలు ఉండవు, శ్రమలు ఉండవు అని అనుకుంటాం. కానీ ఈ మాట స్వయాన యేసుక్రీస్తు ప్రభువారే తన శిష్యులతో చెప్తున్నారు, లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకొనుడి. లోకములో శ్రమలు, కష్టాలు, నిందలు, వేదనలు, అవమానాలు వస్తూ ఉంటాయి. కొన్నిసార్లు లోకంలో శ్రమ ఎందుకు వస్తది అని అంటే, మనం చేసిన తప్పుని దేవుడు సరిచేయడానికి, మనం చేసిన పాపాలని దేవుడు సరిచేయడానికి మన జీవితంలో కొన్నిసార్లు శ్రమలు వస్తాయి. కొన్నిసార్లు శ్రమలు ఎందుకు వస్తాయి అని అంటే, ఆ శ్రమల ద్వారా మనం పాఠాలు నేర్చుకోవడానికి కొన్ని శ్రమలు వస్తూ ఉంటాయి. శ్రమలు చివరికి మనము మనల్ని మహిమకు కారణంగా తీసుకొస్తాయి. శ్రమల వల్ల దేవుడు మనకి బహుమానాలు ఇస్తాడు. కాబట్టి మన జీవితంలో శ్రమలు ఉన్నాయని, కష్టాలు ఉన్నాయని కృంగిపోవాల్సిన అవసరం లేదు. యేసుప్రభువారిని నమ్ముకుంటే శ్రమలు ఉండవు అని ఎక్కడా కూడా చెప్పబడలేదు. కాబట్టి మనము శ్రమలు వచ్చినా కూడా ధైర్యం తెచ్చుకోమని యేసయ్య చెప్తా ఉన్నారు. ఎందుకు అని అంటే, యేసుప్రభువారు అంటారు, నేను లోకమును జయించి ఉన్నాను. దేవుడు మన కోసము లోకమును జయించాడు. దేవుడు మన కోసము అవమానమును జయించాడు, హింసను జయించాడు, నిందల్ని జయించాడు. ప్రతి విధమైన శ్రమ, ఇప్పుడు మనం వెళ్తున్న ప్రతి విధమైన శ్రమను యేసయ్య జయించాడు. కాబట్టి ఆ జయాన్ని ఆయన మనకి ఇస్తాడు. కాబట్టి ఆ జయాన్ని మనకి భవిష్యత్తులో ఆయన ఇవ్వబోతున్నాడు. కాబట్టి దేవుడు మనల్ని శ్రమలు వచ్చినా కూడా ధైర్యం తెచ్చుకోమని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఎవరైనా కష్టాల్లో, శ్రమల్లో, బాధల్లో, అవమానాల్లో వెళ్తూ ఉన్నట్లయితే ధైర్యం తెచ్చుకోండి. యేసయ్యే ధైర్యం తెచ్చుకోమని చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఆయన లోకమును జయించాడు. ఆ శ్రమల నుండి కూడా నీకు జయాన్ని ఆయన ఇవ్వబోతున్నాడు. నీ కష్టాల్లో ఆయన జయాన్ని ఇవ్వబోతున్నాడు. ఏ పరిస్థితుల్లో అయితే మనం వెళ్తున్నామో ఆ పరిస్థితులు అన్నిట్లో కూడా ఆయన జయాన్ని ఇవ్వబోతున్నాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకొని దేవుని కొరకు జీవిద్దాం. Praise the Lord.